అందరికీ నమస్కారం. ఈ మధ్య నేను ఒక స్కూల్కి వెళ్ళానండి. ఈ Motivation స్పీకర్గా లేకుంటే సైకాలజిస్ట్గా ఉండే గొప్ప విషయం ఏంటంటే చాలా స్కూల్స్కి వెళ్ళి చాలా మంది పిల్లలతో ఇంటరాక్ట్ అవ్వచ్చు. అలా ఈ మధ్య ఇంకొల్లు అని చెప్పి ఆంధ్రప్రదేశ్లో ఒక ప్లేస్లోకి వెళ్ళానండి. తొమ్మిదిన్నరకి నా క్లాసు, నైన్ ఓ క్లాక్కి నేను వెళ్ళిపోయి ఇంకా స్కూల్స్ ప్రేయర్ కూడా స్టార్ట్ అవ్వలేదు అప్పటికి. అక్కడ నేను ప్రిన్సిపల్ సార్ ఛాంబర్లో కూర్చోన్నాను. ఛాంబర్లో కూర్చోన్నప్పుడు ప్రేయర్ స్టార్ట్ అయింది. నేనేంటంటే యాక్చువల్గా టెన్త్ క్లాస్ వాళ్ళ క్లాస్ తీసుకోవాలి ఆ రోజు. సరే తీసుకుందాం అనుకునేసరికి ప్రేయర్ జరుగుతుంది. ప్రేయర్ అయిపోయిన తర్వాత పిల్లలందరూ క్లాస్లోకి, మీకు తెలుసు కదా లైన్లో వెళ్తుంటారు, అలా లైన్లో వెళ్ళి కరెక్ట్గా ఐదు నిమిషాలకి మళ్ళీ అందరూ వెనక్కి వస్తూ ఉన్నారు. నాకు ప్రిన్సిపల్ సార్ మిర్రర్ అంటే ప్రిన్సిపల్ సార్ ఛాంబర్లో నుంచి ఆ మిర్రర్లో నుంచి కనబడుతోంది. చూస్తే ఆ రోజు ట్యూస్డే మంగళవారం ఏం జరుగుతుందంటే ఈ పిల్లలందరూ క్లాస్ రూమ్ లోకి వెళ్ళి ఒక్కొక్కరు చేతులు ఇలా పట్టుకొని నేరుగొచ్చి అక్కడ ఒక పెద్ద వాటికి లైక్ పెద్ద డ్రమ్ లాంటిది ఉంటే ఆ డ్రమ్ లో పోస్తూ ఉన్నారు. నాకు అర్థం కాల ఏం తీసుకొని వచ్చి పిల్లలందరూ, అది ఏంటి ఒక ఒక అబ్బాయి ఇద్దరు అబ్బాయిలో ముగ్గురు అమ్మాయిలో కాదు, ఎంటైర్ స్కూల్ మొత్తం చిన్న పిల్లల దగ్గర నుంచి ఆఖరికి ప్లే క్లాస్ పిల్లలు కూడా ఇలా రెండు చేతులు చాలా బుజ్జిగా రెండు చేతులు ఇలా పట్టుకొని నీట్ గా తీసుకొని ఇలా పోస్తున్నారు. నాకు అర్థం కాల. నేరుగా ఆ ప్రిన్సిపల్ సార్ ఛాంబర్ లో నుంచి బయటకు వచ్చి చూస్తే ఆ పిల్లలు ఏం చేస్తున్నారు తెలుసా, అందరూ లైన్ లో చేతిలో బియ్యం తీసుకొని వచ్చి ఇలా డ్రమ్ లో పోస్తూ ఉన్నారు. నాకు అర్థం కాల ఏంటిది అని చెప్పేసి సరే ఇంక అక్కడ అడిగితే వాళ్ళందరూ పిల్లలు ఉన్నారని చెప్పి ప్రిన్సిపల్ సార్ లోపలికి రాగానే అడిగాను, ఏంటి సార్ ఇది, ఏం చేస్తున్నారు, ఏమన్నా కాంట్రిబ్యూషన్ ఇస్తున్నారంటే, అదేం లేదు సార్, మేము దీని యాక్టివిటీ పేరేం పెట్టామంటే హ్యాండ్ ఫుల్ ఆఫ్ రైస్ అని చెప్పి ఒక యాక్టివిటీ స్టార్ట్ చేస్తాం సార్ సిక్స్ మంత్స్ బ్యాక్. ఏంటంటే మా ఊర్లో చాలా మందికి అంటే ఈ Service మోటో తెలియట్లేదు, అందుకని స్టార్ట్ చేస్తామన్నారు. ఇదేం Service మోటో సార్, ఏం చెప్పాలనుకున్నారు, ఏం చేయాలనుకున్నారు అంటే అప్పుడు ఆయన వివరాలు చెప్పారు. ఏం లేదు సార్, ప్రతి మంగళవారం మేమేం చేస్తామంటే పిల్లల్ని ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు మీరేం డబ్బులు తీసుకురావద్దు, ఏం తీసుకురావద్దు, వీలైతే మీ చెయ్యి ఎంత సరిపోతే అంత హ్యాండ్ ఫుల్ ఆఫ్ రైస్ తీసుకురండి అని చెప్పాం. ఇది మేము పేరెంట్స్కి చెప్పాం, పిల్లలకి చెప్పాం. సరే తీసుకొని వచ్చి వాళ్ళు ఎందుకు వీళ్ళు ఇలా చేస్తున్నారు, మేము ఫస్ట్ తర్వాత ఎండ్ రిజల్ట్ ఏం చెప్పలేదు, తీసుకురమ్మని చెప్పాం. వాళ్ళు ఫస్ట్ వారం తీసుకొని వచ్చి అక్కడ పోసారు, మాకు ఒక డ్రమ్ నిండా రైస్ అయ్యాయి. అలా ఒక త్రీ వీక్స్ చేశారు. మూడు వారాలు అయిన తర్వాత literally we got of rice rice వచ్చింది. రైస్ వచ్చాక మేమేం చేసామంటే మా ఊర్లో ఉండే వృద్ధులందరూ ఎవరైతే గవర్నమెంట్ పెన్షన్ మీద బతుకుతూ తినడానికి ప్రాపర్ గా తిండి లేక పొలాల్ని పండించుకోలేక పిల్లలు చూసుకోకుండా ఉండే వాళ్ళందరినీ తీసుకొని వచ్చి ఆ రోజు అక్కడ కూర్చోబెట్టి ఈ పిల్లల చేతుల మీదుగా ఆ ఒక్కొక్క బ్యాగ్ తీసుకెళ్లి వాళ్ళకి ఇస్తూ ఉంటే ఒక్కొక్కరి పిల్లల్లో ఎంత ఆనందం ఉందంటే, ఎందుకంటే తీసుకున్న తర్వాత ఆ పెద్దలు వచ్చి నాన్న నువ్వు చల్లగా ఉండు అని చెప్పి ఇలా ఆశీర్వదిస్తూ నిజంగా మీ అమ్మ బంగారం లాంటి కొడుకుని కనింది, కూతురు కనింది అంటూ ఉంటే పిల్లలకు ఆ చిన్న వయసులో ఏం అర్థం కావట్లా.
ఆ రోజు సాయంత్రం నేను ఆ స్కూల్లో పేరెంటింగ్ మీటింగ్ ఉంటే అదొకటి జరిగింది. ఆ పేరెంట్స్ మీట్ లో ఏం జరిగిందంటే, ఇలా నాకెందుకో ఉదయం జరిగిన సంఘటన వీళ్ళకి ఎంత మార్క్ ఇంపాక్ట్ చేస్తుందని చెప్పి అడిగితే దాంట్లో ఇద్దరు పేరెంట్స్ లేసి చెప్పిన విషయాలు మాత్రం నాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. ఏంటంటే వీళ్ళంట పిల్లలు, ఆ ఇద్దరు పేరెంట్స్ యొక్క పిల్లలు మామూలుగా ఇంతకుముందు ఫుడ్ బాగా వేస్ట్ చేస్తూ ఉండేవాళ్ళంట. ఎప్పుడైతే ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత చూసి ఈ పిల్లలంట ఒక్కరోజు రైస్ ఎక్కువ వండేసి బయట పారేస్తూ ఉంటే వాళ్ళు వచ్చి, అమ్మా నువ్వు ఇక్కడ ఫుడ్ అంతా వేస్ట్ చేస్తున్నావు, ఇదే ఫుడ్ నాకు ఇస్తే నేను తీసుకెళ్లి ఆ తాతయ్య వాళ్ళకి ఇస్తాను కదా, వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు మీకు తెలుసా, ఫుడ్ వేస్ట్ చేయడం ఎంత తప్పో తెలుసా అని చెప్పి పిల్లలు తల్లిదండ్రులు చెప్తుంటే ఆ రోజు నుంచి ఆ ఇంట్లో అంట ఇప్పటికీ పాయింట్ వన్ పర్సెంట్ ఫుడ్ కూడా ఇప్పటిదాకా వేస్ట్ చేయలేదంట. ఈ విషయాన్ని మీతో ఎందుకు చెప్తున్నానంటే నాకు ఇప్పటికీ ఆ స్కూల్ చాలా ఇష్టం. మూడు సంవత్సరాల నుంచి నేను ఆ స్కూల్లో చేస్తున్నాను. లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి ఈ యాక్టివిటీస్ చూసిన తర్వాత నాకు చాలా ఆనందం కలిగింది. అది ఇంకొల్లో ఆదర్శ హై స్కూల్. ఆ మేనేజ్మెంట్ కి really hats off to that people. ఈ రోజు స్కూల్స్ లో చాలా మంది అకాడమిక్స్ మాత్రం నేర్పించాలనుకుంటే ఇలా చేయొద్దు ఇలా చేయొద్దు అని చెప్పే స్కూల్స్ కొన్ని ఉంటే ఫస్ట్ చెప్పడం కాదు చేసి చూపిస్తే పిల్లలు ఇండైరెక్ట్ గా నేర్చుకుంటారని చెప్పి హ్యాండ్ ఫుల్ ఆఫ్ రైస్ అని ఒక యాక్టివిటీ పెట్టి పిల్లల్లో Service తత్వాన్ని, Service తత్వంతో పాటు ఫుడ్ను వేస్ట్ చేయకూడదు. అన్నదాత సుఖీభవ అని చెప్పి మనం అండం కాదు, ఆ అన్నదాత పండించిన రైతు, ఆ రైతు పండించిన భోజనానికి విలువ కట్టలేము, అలాంటి విలువ కట్టలేని భోజనాన్ని వేస్ట్ చేయకూడదని చెప్పి పిల్లలకి ఇప్పటి నుంచి మనం నేర్పిస్తూ ఉంటే రేపటి రోజున ఆ పిల్లలు పెద్దవాళ్ళైతే ఎంత గొప్ప ఆదర్శవంతులు అవుతారో ఆ ఆదర్శ స్కూల్లో నేను నేర్చుకున్నానండి. ఈ వీడియో మీకు ఎందుకు చెప్తున్నా అంటే దయచేసి I request all the schools, all the teachers, all the parents, ఇలాంటి యాక్టివిటీస్ ఏమైనా చేసి పిల్లలకి డైరెక్ట్ గా చెప్పడం కంటే వాళ్ళని రియలైజ్ అయ్యే విధంగా చేయండి, చాలా బాగుంటుంది. Thank you for watching.